Icon star Allu Arjun నటించిన latest movie Pushpa 2 Indian box office దగ్గర సరికొత్త రికార్డులను క్రియేట్ చేస్తూ దూసుకెళ్తోంది. ఈ సినిమా డిసెంబర్ 5న ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ కాగా తొలి రోజు నుంచే రికార్డులను రప్ప రప్ప అంటూ క్రియేట్ చేస్తూ వెళ్తోంది. ఈ సినిమా రిలీజ్ అయి 3 వారాలకి వరల్డ్ వైడ్ గా ఏకంగా 1705 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టినట్లు మేకర్స్ వెల్లడించారు.
Icon star Allu Arjun Pushpa 2 movie మూడో వారం కూడా సక్సెస్ఫుల్ గా థియేటర్స్ లో కొనసాగుతుంది. ఇప్పటికే వరల్డ్ వైడ్ గా 1505 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని ఈ చిత్రం క్రాస్ చేసింది. అలాగే హిందీలో కూడా 700 కోట్ల కలెక్షన్స్ కి దగ్గరగా ఈ మూవీ వసూలు ఉన్నాయి. తెలుగులో second highest collection record Pushpa 2 పేరు మీదకి వచ్చేశాయి. ఆర్ఆర్ఆర్ తెలుగులో 272 కోట్ల షేర్తో టాప్లో ఉంది. దీనిని అయితే pushpa 2 అందుకునే అవకాశం లేదనే చెప్పాలి. షేర్ కలెక్షన్స్ లో బాహుబలి 2ని బ్రేక్ చేసిన pushpa 2 ఇంకా గ్రాస్ పరంగా మాత్రం మూడో స్థానంలోనే ఉంది. Pushpa 2 movie ఇప్పటి వరకు 315 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అందుకోగా బాహుబలి 2 మూవీ లాంగ్ రన్లో 330 కోట్లు వసూలు చేసింది. Pushpa 2 movie ఆ కలెక్షన్స్ ని అందుకోగలుగుతుందనేది వేచి చూడాలి. హిందీలో pushpa 2 movie 650 కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్స్ ని క్రాస్ చేసింది. ఓవర్సీస్ మార్కెట్లో కూడా ఈ చిత్రం $30 మిలియన్ కి పైగా వసూళ్లని అందుకుంటుందని టాక్. ఈ సినిమాతో icon star Allu Arjun market range ఇప్పటికే పెరిగిపోయింది. పుష్ప 3 కూడా వచ్చేస్తే 2000 కోట్లకి పైగా గ్రాస్ కలెక్షన్స్ అందుకోవడం గ్యారంటీ అనుకుంటున్నారు. ప్రస్తుతం అల్లు అర్జున్ చుట్టూ తెలంగాణలో రాజకీయ వివాదం నడుస్తోంది. దీని నుంచి బయటపడిన తర్వాత బన్నీ నెక్స్ట్ ప్రాజెక్ట్ గురించి అప్డేట్ వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నారు. నెక్స్ట్ త్రివిక్రమ్ దర్శకత్వంలో చేయబోతున్న సినిమాను కూడా భారీ బడ్జెట్తో నిర్మించనున్నారు.